హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? మా అమ్మ వాళ్ళు కాశీకి వెళ్ళినారు ట్రిప్ అని చెప్పాను కదా. సో ట్రిప్ నుంచి మా కోసం అయితే ఏమేమి తెచ్చారు అనేసి ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. సో పూజ థింగ్స్, మళ్ళీ నాకనేసి చాలా ఎక్కువ ఐటమ్స్ తెప్పించుకున్నాను. అండ్ ఫస్ట్ వచ్చేసి ఈ దుప్పటా చూపిస్తాను చూడండి. దుప్పటా అయితే నేను ఒకటి రెండు తెమ్మంటే అమ్మ నాలుగు తెచ్చిచ్చింది. సో ఇది వచ్చేసి డబుల్ కలర్లో ఉంది, one side maroon, one side purple ఉంది. అంచులు ఉండేవే కావాలని తెప్పించుకున్నాను. ఇంక నార్మల్ దుప్పటాస్ అయితే ఏం అవసరం లేదు, నా దగ్గరే ఉన్నింది. ఇది ఎస్పెషల్గా పూజలు చేస్తాం కదా, అప్పుడు కావాలి అనేసి తెప్పించుకున్నాను అనమాట. అండ్ ఈ దుప్పటా వచ్చేసి చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంది, లెంత్ తక్కువే ఉంది కానీ చూడ్డానికి అయితే చాలా బాగుంది. మెటీరియల్ కూడా చాలా సూపర్గా ఉన్నింది. ఇది వచ్చేసి అయోధ్యలో కొన్నారంట. ఇంక ఇవన్నీ కూడా అయితే కాశీలోనే కొన్నారు, గ్రీన్ కలర్ది. నేనేమన్నా అడిగినా కూడా మా అమ్మ ఎక్కువగా ఎప్పుడు గ్రీనే ప్రిఫర్ చేస్తుంది. నేను ఎక్కువగా డార్క్ బ్లూ బ్లాకే కొంటూ ఉంటాను, ఇంకా వైట్ ఇలాంటివి అనేసి మా అమ్మ ఎప్పుడు గ్రీనే ప్రిఫర్ చేస్తుంది. ఇది వచ్చేసి నేను డార్క్ బ్లూ అడిగాను అనేసి మా అమ్మ ఇది తీసుకుని వచ్చింది. సో ఇది కూడా చాలా కంఫర్టబుల్గా ఉన్నాయి వేసుకోవడానికి. అండ్ ఇంకా కాశీకి వెళ్ళొచ్చిన తర్వాత ఆడపిల్లలకంతా చీరలు పెట్టాలంట. సో అందుకనేసి ఈ చీర కూడా తీసుకుని వచ్చింది మా అమ్మ. ఇంకా వచ్చేసి పూజ రిలేటెడ్ థింగ్స్ తెచ్చినారు. దీంతో వచ్చేసి ముందుగా గంగాజలము ఒక్కొక్కటి ఇస్తామనేసి మా అమ్మ బై మిస్టేక్ రెండు పెట్టేసింది నా కోసం. సో ఇంకా బుడ్డి బుడ్డి దీపాలు కూతుర్లకి అందరికీ ఇవ్వాలి అనేసి తెచ్చింది. ఇంకా బుజ్జి బుజ్జిగా ప్లేట్స్, దీంతో చూడండి కాశీ అన్నపూర్ణాదేవి అని కూడా రాసింది. చాలా బాగున్నాయి క్యూట్ క్యూట్గా. ఇంకా కుంకుమ తెచ్చిందమ్మ. దీంతో పాటు ఇంకా దారాలు, ఇవైతే డెఫినెట్గా అమ్మ తెచ్చేదేస్తుంది, ఏ గుడికి వెళ్ళినా కూడా తెచ్చేదేస్తుంది. ఇంకా ఇది వచ్చి ఆర్టిఫిషియల్ ఫ్లవర్ మాల. ఇంక ఇది వచ్చేసి ముత్యాల పూసలు, బాగున్నాయి అన్నీ కూడా. ఇది వచ్చేసి మా పిల్లోనికి రుద్రాక్ష మాల. ఇంకా చేతికి కూడా చిన్ని రుద్రాక్ష ఉండే బ్రేస్లెట్ అనమాట. మా అబ్బాయికి చూపించమని మరీ ఎత్తిచ్చినాడు. ఇంకా ఇది గుడులు రిలేటెడ్ బుక్, మనం వెళ్ళాలి అన్నప్పుడు ప్లాన్ చేసుకోవచ్చు. ఇదైతే ఊర్లో తీసుకున్నాను మా ఊరికి వెళ్ళినప్పుడు. ఈ స్పైడర్ మ్యాన్ బొమ్మ, మళ్ళీ స్పూన్స్ ఎక్కువగానే కొన్నాను, అంటే మా అక్క కొడుక్కి నాకు షేర్ చేసుకున్నాను. ఇంకా బుజ్జి బుజ్జి క్లిప్లు, ఊరికి వెళ్ళినామంటే ఇలాంటి కొనుక్కోవడానికి నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇది వచ్చేసి వ్యాక్యూమ్ వాళ్ళకి అతికిస్తాం కదా, అది ఏమైనా హ్యాంగ్ చేసుకోవడానికి. ఇంకైతే ఇప్పుడు మళ్ళీ ఊరికి వెళ్తున్నాము. సో ఎండ చూడండి ఎంత బాగుంది, లొకేషన్ అయితే చాలా బాగుంది కదా, స్కై అంతా బాగా క్లియర్గా. సో కొబ్బరి బొండం తాగుతామనేసి ఆపేసాను. నా బ్యాక్గ్రౌండ్లో చూడండి ఎంత బాగుంది ఆ ప్లేస్ అయితే, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది కదా. స్కై కూడా చాలా క్లియర్గా ఉంది. అండ్ వెళ్తూ ఉంటే బాగా ఆకలేసింది అనమాట. ఇంకా కొంచెం ఫుడ్ తినేసి వెళ్దాము అనేసి ఇంకా ఇక్కడ హైవేలో ఉండే రెస్టారెంట్ దగ్గరే ఆగాము. మా వాళ్ళు అయితే పూరి ఆర్డర్ పెట్టుకున్నారు. ఆల్రెడీ ట్వెల్వ్ థర్టీ అయిపోయింది, బ్రేక్ఫాస్ట్ అన్నీ అయిపోయింది వాళ్ళ దగ్గర, ఇవి మాత్రమే ఉన్నింది. నేనైతే దోశ తీసుకున్నాను. నేను హ్యాండ్ వాష్ చేసుకోవాలి అంటే మా పిల్లోడు హ్యాండ్ వాష్ చేసుకునేసి పోయి బాగా ఆడుకుంటున్నాడు.
ఇంకా మా పిల్లోడు కొంచెం ఆడుకునేసిన తర్వాత మేము మళ్ళీ ఊరికి వెళ్ళేదానికి ప్రయాణం స్టార్ట్ చేసాము. సో ఎంత ఎండగా ఉందో చూడండి, అబ్బా చాలానే ఎండగా ఉన్నింది. ఎంత చెట్లున్నా కూడా చల్లగా అయితే గాలి అయితే ఉండలేదు, ఎందుకంటే వెహికల్స్ కూడా ఆ రేంజ్లో తిరుగుతున్నాయి కదా. అండ్ ఇక్కడ వచ్చేసి కొండలు చూడండి. చిన్నప్పుడు ఇట్లా ఊరికి వెళ్ళేటప్పుడు మా అమ్మని అడిగితే ఎందుకు అక్కడక్కడ ఇంత పెద్ద పెద్ద కొండలు ఉన్నాయి అనేసి నేను అడిగేదాన్ని. నేనైతే చాలా పెద్ద క్వశ్చన్ బాక్సు. అప్పుడు మా అమ్మ అనేది, అంటే రియల్ స్టోరీనా ఏమో నాకు తెలీదు, బట్ మా అమ్మ ఎప్పుడు ఇదే చెప్పేది. అంటే ఆ పూర్వకాలంలో దేవుళ్ళంతా రాశి రాశి బంగారుని డబ్బుల్ని అంతా కౌంట్ చేస్తూ ఉండేవాళ్ళు. అంటే ఈ కొండలంతా బంగారు వజ్రాలు వైడూర్యాలు, ఇంకా కలియుగం పుట్టిపోయింది అనేసి ఇంకా దేవుళ్ళంతా దాన్ని మట్టిలాగా మార్చేసి దైవలోకానికి వెళ్ళిపోయారు అనేసి. బట్ ఇది ట్రూనో ఏమో నాకు తెలీదు, బట్ మా అమ్మ ఎప్పుడు ఇట్లనే చెప్తూ ఉండేది. ఇప్పుడు ఇట్లా వెళ్ళేటప్పుడంతా నాకు ఆ స్టోరీలు గుర్తొస్తాయి, మెయిన్గా ఇలా కొండలు చూసినప్పుడే ఎక్కువ గుర్తొస్తాయి. సో మంచి మంచి కథలు చెప్పేవాళ్ళు, బాగుంది. అండ్ ఇంకా ఊర్లో అయితే పపాయ చెట్టు ఉన్నింది, చాలా కాయలు కాసింది. ఇంకా కట్ చేసుకుందాము అనేసి పోయి దీని మీద అంతా దండయాత్ర చేశాను. పాలు చూడండి ఎట్లా కారుతూ ఉందో, నాటి కాయలు చాలా బాగుంది. కొన్ని అయితే పండయ్యవి ఉన్నాయి, కొన్ని అయితే పచ్చికాయలే కోసుకుని వచ్చాను. ఎందుకంటే కొన్ని పల్యం చేస్తాము, ఇంకొన్ని అయితే టూటీ ఫ్రూటీ చేద్దామనేసి. సో ఈ రెండైతే మాగే అవకాశాలు ఉంది, అంటే పండే అవకాశాలు ఉన్నాయనేసి దీనికైతే స్కిన్ తీసేయాలి. సో ఇది కూడా పెద్ద యుద్ధం లాగానే ఉంది, చాలా గట్టిగా ఉంది. ఇది పీలర్కి అంత కన్వీనియంట్ లేదనమాట తీయడానికి. దీంతో గింజలు చూడండి ఎన్నోటి ఉన్నాయో, నాటిదంటేనే బాగుంటాయి కదా. సో తెల్ల తెల్ల ముత్యాల్లాగా ఉంది. సో దీన్నంతా ఇప్పుడు చిన్న చిన్న ముక్కలు ముక్కలుగా కోసేయాలి. భలే జిడ్డుగా ఉన్నింది. ఇంకా చిన్న చిన్న గింజల్లాగా ఉంటాయి కదా, అది కూడా తీసేయాలి. చేదు అనేది వస్తుంది కదా లైట్గా, పిల్లలైతే తినరు అనేసి తీసేస్తున్నాము. ఇట్లా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు కూర్చొని ఆరాంగా చేస్తూ ఉంటాను. ఇంకా ఏదైనా చేయాలనిపిస్తేనే చేస్తాను, లేదంటే ఊరికి కూర్చొనే ఉంటాను టీవీ చూసుకొని. అట్లా ఇంకా అమ్మ హెల్ప్ చేస్తుంది. ఫైనల్గా నేను వంట చేసేటప్పుడు మాత్రమే దిగుతాను అనమాట. వంట చేయడానికి దండయాత్ర చేస్తాను చెప్తే ఇంకా ప్రిపరేషన్కి అంతా నేను ఎక్కువగా పార్టిసిపేట్ చేయను. మా అమ్మ వెజిటబుల్స్ అన్నీ కూడా బాగా కట్ చేసేస్తుంది. సో ఇదంతా ఈ తొక్కలు తీసేసి చూడండి నీట్గా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. దీంతోనే ఇప్పుడు tuti fruti చేస్తున్నాను. యాక్చువల్గా ఈ tuti fruti ఊరికెళ్ళే కొంచెం ముందు సేపు చేస్తుంటుని. సో కంప్లీట్గా చేయలేదన్నమాట, అంటే చూపించలేదు రెసిపీ. ఏం లేదు, ఫస్ట్ దీన్ని ఒక ముక్కాలు భాగం ఉడికించుకోవాలి.
సో వాటర్ ఇట్లా మునిగేంత పోసేసి ఒక ముక్కలు భాగం అంతా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూపిస్తాను చూడండి, బాగా వేడిగా ఉంది. ఇట్లా గిల్లితే చూడండి కొంచెం కాయలాగా అనిపించాలి అంతే, ఎక్కువ మెత్తగా అయిపోకూడదు. ఇంకా షుగర్ సిరప్లో కూడా మనము ఉడికించాలి కాబట్టి దీన్ని బ్రెడ్లోకి, బ్రెడ్ చేసేటప్పుడు బ్రెడ్లో వేసుకుని కూడా తినవచ్చు, లేదంటే పిల్లలకి స్నాక్ తినాలనిపించినప్పుడు, స్వీట్ తినాలా, స్వీట్ క్రేవింగ్స్ వచ్చినప్పుడు మనం ఇంట్లోనే చేసాం కాబట్టి, మరీ షుగర్ వేస్తున్నాం హెల్తీ కాకపోయినా కూడా పపాయ వేసాం కాబట్టి it's okay ఇవ్వచ్చు అనిపించింది. సో ఇదంతా వాటర్ స్ట్రెయిన్ చేసేసి సపరేట్గా పెట్టేసుకున్నాను. ఇక్కడ ఈ షుగర్ సిరప్లో షుగర్ అంతా బాగా మెల్ట్ అవుతూ ఉంది. కంప్లీట్గా మెల్ట్ అయిన తర్వాత చూడండి ఇలా లైట్గా తీగపాకం లాగా వస్తే కూడా చాలు. ఇప్పుడు కొంచెం పసుపు వేస్తున్నాను, ఫుడ్ కలర్స్ ఏం యాడ్ చేయట్లేదు, ఎందుకంటే మనం ఇంట్లోనే తింటున్నాం కాబట్టి కలర్ఫుల్గా లేకపోయినా అవసరం లేదు, ఎల్లో కలర్ ఒక్కటి ఉంటే కూడా చాలు అనిపించింది. సో ఇప్పుడు స్ట్రెయిన్ చేసి పెట్టుకున్న పపాయనంతా కూడా ఇలా వేసుకుని ఒక త్రీ మినిట్స్ దాకా ఉడికించుకోవాలి. ఇది మీడియం ఫ్లేమ్లో చేస్తే ఈ ఈ ప్రాసెస్ని ఆ షుగర్ సిరప్ని అంతా బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. మా అక్క చేస్తుంది ఇక్కడ వచ్చి, ఇప్పుడు మేమిద్దరం చేస్తూ ఉంటే ఇంకా మా అక్క లాస్ట్లో వచ్చి దిగిందనమాట. ఇంకా తను కూడా ఒక చేయి వేయాలి అనేసి ఫైనల్గా టచ్ ఇచ్చేసింది. సో ఇట్లా కొంచెం బాగా కలబెట్టేసి వదిలేసామంటే షుగర్ సిరప్ అంతా బాగా అబ్జర్వ్ అయిపోతుంది. ఇంకా ఫైనల్గా మనము షుగర్ని కొంచెం మిక్సీ కొట్టేసుకుని పైన అట్లా జల్లెడలో జల్లించుకుంటే సరిపోతుంది. నాకైతే ఊరికి వెళ్ళడానికి రిటర్న్ టైం అయిపోయింది కాబట్టి నా ప్రాసెస్ నేను ఇక్కడ దాకానే చూపించాను. ఇప్పుడు తింటూ ఉంటే కూడా చాలా బాగుంది స్వీట్గా, చూడండి ఇట్లా ఉంటుంది. సో నేను కొన్ని తినేసి టేస్ట్ చూసేసి ఊరికి రిటర్న్ అయిపోయాము. వెదర్ అయితే చాలా బాగుంది. మేము ఒక టూ ఓ క్లాక్ అట్లా వదిలాము కానీ ఇంటి దగ్గర బాగా ఎండ ఉన్నింది, వస్తూ ఉంటే బాగా చల్లగా బాగుంది రిటర్న్ వెళ్ళేటప్పుడు. చూడండి భలే అనిపిస్తుంది కదా ఇట్లా రైడ్ ఉంటే, క్లౌడీగా ఎంత బాగుందో చూడండి ఆకాశం కూడా. ఇంకా ఊర్లో కథ అంతా అయిపోయింది, ఇంకా బెంగళూరుకి వెళ్ళిపోతున్నాము. ఇంకా మళ్ళీ ఎప్పుడు కుదిరితే అప్పుడు వెళ్తూ ఉంటాము. చాలా బాగుంది ఈసారి ఊరికి వెళ్ళింది అయితే. సో ఇక్కడితో వీడియో ఎండ్ చేస్తున్నా. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.